ఏంటి చంద్ర అర్ధరాత్రి నీ గోలా?
ఏమండి దెయ్యమండి, నిజంగా దెయ్యమండి. దెయ్యం నా గుండెల మీద కూర్చొని నన్ను చంపబోయిందండి. నాకు చాలా భయంగా ఉందండి.
ఈ కాలంలో దెయ్యాలేంటి? ఏదో పీడకల కనుంటావు. నీళ్లు తాగి పడుకో.
నిజంగా అండి, నిజంగా దెయ్యం.
చంద్ర వదిలే, అనవసరంగా గోల చేయకు. అంత భయం ఎందుకు? నేనున్నానుగా, పడుకో పడుకో చంద్ర.
కాదండి.
చట్నీ ఎరా. అక్కడే.
అమ్మగారు.
ఏమైందమ్మా?
అన్నయ్య, రాత్రి దెయ్యం నన్ను చంపేబోయిందన్నయ్య. ఆయనకి చెప్పినా నమ్మట్లేదు.
ఈ రోజుల్లో దయ్యాలేంటమ్మా? బావుగారు ఈ విషయంలో కరెక్టే.
అయ్యో అన్నయ్యా, నువ్వు కూడా నా మాట నమ్మట్లేదు. ఎప్పుడూ లేంది ఇప్పుడెందుకు చెప్తానన్నయ్యా? నిజం, దెయ్యం తిరుగుతుంది ఇంట్లో.
అవును చిన్నబాబు, నేను కూడా చాలా భయపడ్డాను. ఎందుకో తెలియదు గాని నాకు కూడా దయ్యం ఉందనిపిస్తుంది బాబు.
అవును, ఈ ఇంట్లో ఏదో జరగబోతోందన్నయ్యా. మీ బావ నువ్వు నమ్మట్లేదు. ఏం జరుగుతుందో ఏమో.
అమ్మగారి ముఖంలో ఇంత దిగులు నేనెప్పుడూ చూడలేదు. మీరే ఏదో ఒకటి ఆలోచించండి బాబు.
సరే సరే, మీరలా అధైర్యపడకండి, అంతా నేను చూసుకుంటా. పిచ్చి ఆలోచనతో మనసు పాడు చేసుకోకు, నేనున్నాగా.
చిన్నబాబు, మా ఊళ్ళో ఓ సాయబున్నాడు. వాడు ఎలాంటి దయ్యాన్నైనా ఇట్టే వదలగొట్టేస్తాడు. నన్ను వెళ్ళి అతన్ని తీసుకురమ్మంటారా?
సరే, ఇద్దరం వెళ్దాం.
అలాగే బాబు, సాయంత్రం వెళ్దాం.
సార్.
రోజా రాలేదా?
రాలేదు సార్.
సరే, నువ్వు వెళ్ళు.
ఇప్పుడే కరెంటు పోవాలా? అత్తయ్య, మీరా? నేను చాలా భయపడ్డాను. అత్తయ్యా, అత్తయ్యా, బాబూ ఎక్కడున్నావు? అత్తయ్యా, అత్తయ్యా, అత్తయ్య, అత్తయ్య.
అమ్మా, అమ్మా, ఎక్కడున్నావమ్మా? నాకు భయమేస్తుంది. అమ్మా,
ఏ శైతాన్ కి బచ్చి, రుక్ జా, చల్ హట్, పో, వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో. బాబుని తీసుకుని తొందరగా వెళ్ళిపోండి, జల్దీ చలే జాओ. వీళ్ళమ్మని నాన్నని చంపేసింది. బాబు ఇక్కడున్నంత వరకు ఈ శైతాన్ని ఏమీ చేయలేను. ఈ ఊరు పొలిమేర దాటి వెళ్ళిపోండి. చలో సాబ్, జల్దీ చలో, జల్దీ చలో.
మీరిద్దరూ లేరన్న లోటు తప్ప మరే లోటు రాకుండా పెంచి పెద్ద చేశాను వాణ్ణి. చూస్తుంటే అచ్చం నిన్ను చూస్తున్నట్టే ఉంది బావా.
మామయ్య,
ఏరా సూర్య, వెళ్ళిన పని అయిందా?
దీంతో వెళ్తే పని అవుతుందా మావయ్య? పొద్దున్నుంచి తిప్పని షాపు లేదు, కొన్న వస్తువు లేదు.
చూడు నాన్న, ఏదైనా నచ్చితేనేగా కొనేది. ఏది పడితే అది కొంటామా?
కొనలేం కొనలేం.
ఇలా అయితే ఎప్పటికీ ఏమీ కొనలేం.
కొంటానుగా షాపింగ్కి వెళ్ళేది ఏదో టైం పాస్.
టైంపాస్కి నేనే దొరికానా?
నీతో టైం స్పెండ్ చేయటం నాకిష్టం బావా.
సరే సరే, ఇంకాపండి. మీకు నిజం చెప్పాలి. మీ నాన్న పేరు రాజా రవీంద్రవర్మ, మీ అమ్మ పేరు చంద్రమతి. వాళ్ళిద్దరికీ ఒకే ఒక్క కొడుకువి నువ్వు. నీకు ఊహ తెలియకముందే వాళ్ళిద్దరికీ యాక్సిడెంట్ అయి చనిపోయారు. పోతూ పోతూ నిన్ను నీ ఆస్తిని నా చేతిలో పెట్టి చనిపోయారు. ఆ రోజు నుండి ఈ రోజు దాకా నేను వీటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను. నాకా వయసు అయిపోయింది, మరి ఆ బాధ్యతలన్నీ నువ్వే తీసుకోవాలి. ఇవన్నీ నీకప్పజెప్పి నేను రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాను. అవన్నీ చూపించడానికి అనంతగిరి తీసుకువెళుతున్నాను. మనం రేపే బయలుదేరుతున్నాం.
మీ ఇష్టం మావయ్య, ఎలా తోస్తే అలా చేయండి.
నాన్న బావా రేపు అనంతగిరి వెళ్తున్నారు, నన్ను కూడా రమ్మన్నారు, నేను వెళ్తున్నా.
నువ్వు కూడానా? వద్దక్క, ముగ్గురు వెళ్ళిపోతే నాకు బోర్గా ఉంటుంది. అయినా నేను ఒక్కదాన్నే ఉండలేనక్క, ప్లీజ్ అక్క.
ఏంటి ఆ మాటలు, ఎప్పుడూ లేంది? నువ్వు జర్నలిస్ట్వి, బీ బ్రేవ్.
ఓకే ఓకే అలాగే, కానీ నువ్వు మిస్ అయితే బావా నాకే.
ఏయ్ నిన్ను
సూర్య, స్వాతి, ఇదే మన గెస్ట్ హౌస్. దిగండి. ఏ రాములు, బావున్నావా? ఎవరనుకున్నావు? చిన్నయ్య గారు, చిన్నమ్మగారు ఇక్కడే ఉంటారు. వెళ్ళి ఆ ఏర్పాట్లు చూడు. అమ్మా స్వాతి, నువ్వు బాగా అలసిపోయినట్టున్నావు, లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో. నేను సూర్య అలా బయటికి వెళ్ళొస్తాం, సరేనా?
నేను వస్తాను.
లేదమ్మా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, మేము వెళ్ళొస్తాం.
సరే, త్వరగా
సూర్య, మనం వెళ్దామా?
అలాగే పదండి మావయ్య.
వచ్చేయండి.
బాబు సూర్య, ఇదే మన ఎస్టేటు.
మావయ్య
రోజూ మీ నాన్నగారు జాగింగ్కి ఇక్కడికే వచ్చేవారు.
ఆహా,
ఇన్నాళ్ళకి నువ్వు వచ్చావు. అదిగో ఆ కనిపించేదంతా.
చెప్పు స్వాతి, ఏంటి ఫోన్ చేశావు?
బయలుదేరారా బావా?
బయలుదేరుతున్నాం.
త్వరగా వచ్చేయండి.
వచ్చేస్తున్నాంలే.
సూర్య, సూర్య, ఎక్కడున్నావా నువ్వు? నిన్ను కారులోనే కూర్చోమన్నాను కదా, నువ్వు పైకెందుకు వచ్చావు? పద వెళ్ళిపోదాం. బాబు సూర్య, నిన్నే. బాబు, బాబు.